ప్రభునందు దేవుని బిడలైన మీ అందరకు ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప నామమున శుభములు వందనములు మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 63వ కీర్తన 7వ వచనమును మనము చదువుకుందాం. నీవు నాకు సహాయకుడు ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. దావీదు ఈ కీర్తనను రచించాడు. ఏ సందర్భములో దావీదు ఈ కీర్తనలు వ్రాశాడు అనంటే, సౌలు రాజు ఆయనను తరుముతూ ఉన్నప్పుడు యోధా అనేటువంటి ఒక అరణ్యములో ఆ అరణ్యములో ఉన్నప్పుడు ఇప్పుడు దావీదు దేవుడు తనకు అనుగ్రహించినటువంటి క్షేమమును బట్టి, ప్రభువు తనకు అనుగ్రహించినటువంటి ఆ భద్రతను బట్టి ఇప్పుడు ప్రభువుని స్తుతిస్తూ ప్రభు సన్నిధిలో మాట్లాడుతూ అంటున్నాడు కదా, ప్రభువా, నీ రెక్కల చాటున నేను శరణుజొచ్చి ఉత్సాహధ్వనిని చేస్తూ ఉన్నాను అని అంటున్నా. దేవుని యొక్క రెక్కలను గురించి మాట్లాడుతూ ఉన్నా. దేవుని రెక్కలు అనగా ఆయన చేతిలో, ఆయన చేతిలో మనలను కప్పేటువంటివిగా ఉన్నాయి. ఆయన చేతి నీడలో మనకు క్షేమము ఉన్నది. ఆయన యొక్క చేతుల నీడలో మనము సురక్షితముగా ఉండగలము. అందుకే దావీదు అంటున్నాడు కదా, ప్రభువా, నీ రెక్కల చాటున నేను శరణుజొచ్చి ఉన్నాను ప్రభువా అని అంటున్నా. దావీదుకు ఎలాగైతే ప్రభు తోడుగా ఉండి తన రెక్కల నీడలో ఉన్నటువంటి ఆరోగ్యమును, తన రెక్కల నీడలో ఉన్నటువంటి క్షేమమును, తన రెక్కల నీడలో ఉన్నటువంటి ఆశీర్వాదములో దావీదుకు అనుగ్రహించాడో, మనకు కూడా అలాంటి క్షేమమును ప్రభువు ఈ దినమున ఇచ్చేటువంటి వాడుగా ఉన్న. ఈ రోజున దావీదు వలె ప్రభువుని మనము అడుగగలిగితే, ప్రభువా నీ రెక్కల నీడలో నన్ను దాచండి ప్రభువా, నీ రెక్కల నీడలో ఉన్నటువంటి ఆ సురక్షితమైనటువంటి క్షేమమును నాకు అనుగ్రహించు ప్రభువా అని ప్రభువును మనము అడుగగలిగితే ఆయన రెక్కల నీడలో ఉన్నటువంటి ఆ క్షేమమును ఆయన మనకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధ లేఖనములో రూతు గ్రంథాన్ని మనము చదువుతూ ఉన్నప్పుడు రూతు భర్తను పోగొట్టుకుంది. ఆ తర్వాత తన అత్తయ్య అయినటువంటి నయోమి మోయాబు దేశము నుండి తిరిగి తన ప్రాంతమైనటువంటి బెత్లెహేమునకు వెళుతూ ఉన్నప్పుడు ఇప్పుడు రూతు తీర్మానం చేసుకొని అత్తతో వెళ్ళటానికి నిర్ణయించుకుంది. అత్త ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఉండాలి అని, ఆమెను వెంబడించాలి అని, నయోమిని విడిచిపెట్టకూడదు అని నయోమి ఎక్కడికైతే బెత్లెహేముకు బయలుదేరిందో ఆ ప్రాంతానికే రూతు కూడా బయలుదేరి అత్తను వెంబడించి ఆ బెత్లెహేము ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు బోయాజు అనేటువంటి ఒక ధనవంతుడి పొలములో పరిగెను ఏరుకుంటూ ఆ గింజలన్నిటినీ కూడా ఇంటికి తీసుకొస్తూ ఉంది. ఒక రోజున బోయజు రూతు ఎవరో తెలుసుకున్నాడు, ఆవిడ ఎవనికి భార్య తెలుసుకున్నాడు. ఆమెకున్నటువంటి కష్టాలు, ఆమె ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఆమె ఎదుర్కొన్నటువంటి ప్రతికూలమైనటువంటి జీవితం గురించి తెలుసుకున్న తర్వాత ఒక రోజున ఈ బోయజు పొలములో ఉన్నప్పుడు రూతు పరిగెను ఏరుతూ ఉన్నప్పుడు ఇప్పుడు బోయజు అంటాడు, కుమారి, నీవు సురక్షితమైనటువంటి యెహోవా రెక్కల నీడ క్రిందకు వచ్చావో, ఆయన నీకు బహుమానమునిచ్చును అని మాట్లాడాడు. అంటే దేవుని యొక్క రెక్కలు ఆయన చేతిలో మనకు క్షేమమును కలుగు చేస్తాయి. రూతు దేవుని యొక్క చేతిలో కప్పబడి ఉంది. రూతు దేవుని యొక్క చేతిలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని పొందుకుంది. రూతు దేవుని యొక్క చేతి నీడలో ఉన్నటువంటి క్షేమమును అనుభవించింది. ఈ రోజున ప్రభు యొక్క వాక్యమును వింటున్న ప్రభు బిడ్డలమైనటువంటి మనకు కూడా దావీదుకు దేవుడు ఎలాగైతే తన రెక్కల నీడలో దావీదును దాచి క్షేమాన్ని ఇచ్చాడో, రూతును ఎలాగైతే ప్రభువు తన రెక్కల నీడలో ఉన్నటువంటి ఆ సురక్షితమైనటువంటి క్షేమమును అనుగ్రహించాడో, ఆయన ఈ దినమున మనకు కూడా అలాంటి క్షేమమును ఇస్తాడో. ఆయన రెక్కలలో ఉన్నటువంటి సురక్షితమైనటువంటి భద్రతను ప్రభువు మనకిచ్చి నడిపిస్తాడు. కనుక ఈ రోజున ఆయన రెక్కలో మనలను కప్పి, ఆయన రెక్కల నీడలో మనలను దాచి, తన రెక్కల నీడలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి కాపుదలను మనందరికీ కూడా అనుగ్రహించి ఈ వాగ్దానమును ప్రభు మనందరి జీవితంలో స్థిరపరచునుగాక.